ఏపీ రాజకీయం ఆసక్తికరంగా మారుతోంది. వైసీపీ లక్ష్యంగా ఏపీలో కూటమి రాజకీయ నిర్ణయాలు తీసుకుంటుంది. తాజాగా ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో బీజేపీ అధినాయకత్వం వైసీపీ మద్దతు కోరడం, జగన్ సానుకూలంగా స్పందించడం ఆసక్తికరంగా మారింది. ఏపీలో ప్రభుత్వం ఏర్పడి పదిహేను నెలలు కావడంతో ఇక ప్రభుత్వంపై పోరాట తీవ్రత పెంచాలని జగన్ నిర్ణయించారు. ఈ మేరకు తాజాగా జరిగిన పార్టీ ముఖ్య నేతల సమావేశంలో పలు కీలక అంశాలు ప్రస్తావించారు. కొత్త కార్యాచరణపైన కేడర్కు దిశానిర్దేశం చేశారు. మాజీ ముఖ్యమంత్రి జగన్ పార్టీ ముఖ్య నేతలతో వరుస సమావేశాలు నిర్వహిస్తున్నారు. తాజా భేటీలో రాష్ట్రంలో ప్రస్తుత రాజకీయ సమీకరణాలు, చోటు చేసుకుంటున్న పరిణామాలపైన చర్చ జరిగింది. అందులో భాగంగా తాజాగా ఎన్డీఏ ఉపరాష్ట్రపతి అభ్యర్థికి వైసీపీ మద్దతు అంశంపైన జగన్ క్లారిటీ ఇచ్చినట్లు సమాచారం. కాంగ్రెస్ దేశవ్యాప్తంగా ఓట్ల వివాదంపైన మాట్లాడుతున్న ఏపీలో అంశంపై మాట్లాడకపోవడం వెనక కారణాలని మరోసారి ప్రస్తావించినట్లు సమాచారం. కాంగ్రెస్కు వ్యతిరేకంగా వైసీపీ ఏర్పాటైందనే విషయాన్ని జగన్ గుర్తు చేశారు. దీంతో పాటుగా బీజేపీ ముఖ్య నేతలే మద్దతు అడిగారని, ఎన్డీఏ అభ్యర్థి గెలిచే అవకాశం ఉందని జగన్ చెప్పినట్లు తెలుస్తోంది. దీంతో గెలిచే అభ్యర్థికి మద్దతు ఇస్తున్నామని తేల్చి చెప్పారు. ఇదే సమయంలో ఏపీలో ప్రభుత్వం పదిహేను నెలల పాలన పూర్తి చేసుకోవడంతో ఇక ప్రతిపక్ష పాత్ర మరింత సమర్థవంతంగా పోషించాలని జగన్ పార్టీ నేతలకు సూచించారు. ప్రజల్లో ప్రభుత్వం పైన వ్యతిరేకత పెరుగుతోందని మరోసారి జగన్ వివరించారు. పెన్షన్ల తొలగింపు విషయంలో ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలపైన నిలదీయాలని జగన్ నిర్దేశించారు. క్షేత్రస్థాయిలో పరిస్థితులను గమనిస్తూ బాధితులకు అండగా నిలవాలని సూచించారు. బాబు షూరిటీ మోసం గ్యారంటీ పేరుతో చేపట్టిన కార్యక్రమాన్ని ప్రజల నుంచి వచ్చిన స్పందనపైన చర్చించారు. అదే తరహా పెన్షన్ల తొలగింపుపైన పోరాటానికి సిద్ధం కావాలని జగన్ నిర్దేశించారు. రాష్ట్ర స్థాయిలో జరిగే ధర్నాలో తాను కూడా పాల్గొంటానని జగన్ చెప్పినట్లు సమాచారం. ఇక రానున్న రోజుల్లో జనంతోనే ఉండేలా పార్టీ నేతలంతా సిద్ధం కావాలని జగన్ సూచించారు. వచ్చే నెల సెప్టెంబర్ ఒకటిన ప్రభుత్వం పంపిణీ చేసే పెన్షన్లను పరిశీలించిన తర్వాత పోరుబాటుపై నిర్ణయం తీసుకుందామని జగన్ వెల్లడించారు. అర్హులకు ఎవరికైనా పెన్షన్లు తొలగిస్తే వారి పక్షాన ఎక్కడికక్కడ నిలదీయాలని నిర్దేశించారు. అదేవిధంగా దసరా తర్వాత జిల్లాల వారీగా పర్యటనలు ప్రారంభించాలని సూత్రప్రాయంగా నిర్ణయించారు. పథకాలు అర్హులకు పూర్తి స్థాయిలో అందడం లేదని నియోజకవర్గాల వారీగా నిర్ణయం తీసుకొని బాధితుల పక్షాన పార్టీ నిలబడాలని జగన్ సూచించారు. సెప్టెంబర్ పది, పదకొండు తేదీల్లో ఎంపీలు, ఎమ్మెల్యేలు, అసెంబ్లీ నియోజకవర్గ సమన్వయకర్తల సమావేశం ఏర్పాటుకు కూడా నిర్ణయం తీసుకున్నారు. ఆ తర్వాత భవిష్యత్ కార్యాచరణను జగన్ ప్రకటించబోతున్నారు.